నా అద్దం పనికిరాదన్నావు కదా,
నీ నీ అద్దం అడుగుదానికి వస్తుంది, బాగుంది.
పోనీ దీంట్లో నా అద్దం
నీ అద్దం చాలా చిన్న అద్దం, మనిషి కనపడాలి.
ఏమండి? పోనీ మా అమ్మ అద్దం తెమ్మంటారా? అద్దం అమ్మది ఏ
వద్దులే వద్దు, మసకబారి
ఏమండి మన గదిలో అద్దం, ఇటొక అద్దం, పైన అద్దం.
కింద లేదా?
అబ్బా అబద్ధం. రారా
పారా లోనికి పారా పారా లోనికి ప్రాణమే నీదిరా ఏలకో నాదరా ఆరలో నారై. మీరెక్కడికి?
గదిలో చిన్నపిల్లలు రావు. అరే చిన్నపిల్లలు ఏం చేస్తారు
అది కాదు బాబా, మమ్మీ చెప్పిందో తెలుసా? అక్క బాబా గదిలో ఏం చేస్తున్నారు చూసి నేర్చుకోమని చెప్పింది బాబా.
అది నేను చేసేటప్పుడు చూసి అది ఏం చేస్తున్నావు చూసి నేర్చుకోమని.
చేసేదేమిటి?
అక్క మంచం పైన
ఆ
మరి మంచం కిందండా, మంచం పైన?
అక్క మంచం కింద ఉంటే తరచూ వస్తారు, మనం లోపల గోళీలు ఆడుకుంటారు అనుకున్నాను. ఏమండి
ఏమండి
కొంచెం ఆగండి.
ఏమండి జాగ్రత్త, నాకు నీ గురించి నా భయం అంతా. పిల్లలిద్దరు జాగ్రత్త, పిల్లలిద్దరు జాగ్రత్త.
అదే మన దగ్గర ఏముంటుంది, మనం చేసేది ఏముంటుంది?
ఏముండదా?
పదండి
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
రాండి, ఒక పైన వేడి పెట్టింది, ఒక పైన వేడి పెట్టింది గదిలోకి.
ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఎందుకు?
అదే గదిలో తీసుకెళ్ళి
తీసుకెళ్ళి ఏం చేస్తారు మరి?
చేసేదేముంది,
అమ్మాయి తీసుకెళ్ళి అలా నవ్వుతాడు.
ఆహా, తీసుకెళ్ళి
అది గదిలో తీసుకెళ్ళి అద్దం అన్నం చూపిద్దామని.
అమ్మో అందమంటపో.
అందరం చూపిస్తావు అందగారా మంగమ్మ
రంగమా మంగమ్మా రంగమా రంగమా
మంగమ్మ
రంగమా.
ఆ పిచ్చి పిచ్చి చూపులో నమ్మని వెళ్తుంటే
అదే అదండి.
ఏమండి
అయినా పోయిన లేకుండా అమ్మాయి రెండు వస్తువులు మీద తగులుతారండి.
ఇక్కడ వస్తువులు ఏం తగలట్లేదు, అవన్నీ వస్తువులేనా?
ఏ వస్తువులు కాదు, వస్తువుల మీద తగులుతారండి వైరం లేకుండా.
సరే, ఇవాళ మా అమ్మాయిని తీసుకెళ్ళి ఏం చేస్తారు?
చేసేదేముంది?
ఏం లేదు, అంత మాత్రం ఎందుకండి, నా ఎదురుగా చూడండి, మీరందరూ అయితే కింద మా ఇద్దరు చెల్లెలు చక్కన చూసి చెప్పండి.
ఏ ఈ ముందు ఒకసారి నిలబడి సస్తే కదా
అమ్మా నిలబడండి అమ్మా.
చిట్రా వాకు చేసుకుంటారు. ఏమండి, ఈ ముందు అక్కడ దెబ్బ తిరిగిన చేతులు అది చూపించారు ముందు.
ఏం మాట్లాడు?
అది కాదు, వాకు ఏమంటే వాంతులు చేసుకుంటారండి.
మీరే కదా నాకు చేయమన్నారు.
వాకు ఏమంటే నడవమనండి.
అదేదో తెలుగులో చెప్పొచ్చుగా.
నాకేం తెలుసు మీకు భాషలోపం అని, మీకు అర్థం కాలేదు.
ఆహా,
ఓ నడు నడు ఒకసారి నడు.
అంటే సొట్టుని బిళ్ళ బిళ్ళ బిళ్ళ.
అది కాదు, పెసరు నడుము ముసలి గొర్రె నడిచిన నడుస్తా నాది ముందల ఇది నడకలే చవితి.
ఏమండి మా పిల్లలకు వంక పెట్టారు, మీరు నడిచి చూపించండి.
మా మా సాగుకు వచ్చిందిగా అది నడకంటే నడిస్తే కనీసం గంటకు పది పదిహేను మంది
ఎందుకండి రాళ్ళు తీసుకొని కొడతాను బావా.
వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
మీ నడకలా ఉందో చెప్పమంటారా? తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకెళ్తాకొస్తానే వాళ్ళ నడకలా ఉంది.
నా నడు బాగలేదు, నువ్వు నడు. ఎవరు
నన్ను
నన్ను కొట్టకురు, తిట్టకురు, బావా. నీ మీద ప్రేమ తెలుసురా. మరి నిద్ర పట్టిన సిరిలో బావో. మా మూడు పాటలు పాడా కదా, ముప్పై రూపాయలు వెళ్ళిపోతా.
ఓయ్
ముప్పై రూపాయలు ఇస్తే వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి.
ఏమండి ఏమండి మీరు మా ఇంటికి వచ్చారా లేక మేము మీ ఇంటికి వచ్చామా?
ఏంటసలు ఎవరు అసలు? ఏ ఎవరికి వచ్చిన పని కాదు కానీ.
అలా కాదండి, మా ఇంటికి వచ్చినప్పుడు మేము చెప్పినట్టు వినాలండి. ఏమండి డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి.
అసలు ఏ వ్యాపారం లేదు కదా.
ఏమండి ఏమండి ఎవరు ఎవరి దగ్గరికి వచ్చినా పొందారు కదా.
అది అదే మరి. ఇదిగో ఇదిగో పో.
ఏమైనా పిలుపు మర్యాద లేకుండా చక్కగా చిట్టి లల్లి కన్నా పిలవాలి.
ఇంకా నయ్యం ఇచ్చు ఇసుకు అనద్దు.
అంటే మేము కుక్కలమా, పిల్లలమా, నక్కలమా? మా అమ్మ చెప్తాము. టాటా, బాయ్ బాయ్.
ఏమన్నా తాను తీసుకెళ్ళి పోవాలని తిట్టబోతారని
ఇంగ్లీష్లో తిట్టింది ఏంటి?
ఎంత మర్యాద అండి. ఏమండి ఆ పాడుకున్న రంగనాకి నేను ఎప్పుడైనా వినలేదండి.
పెంపుడు ముండ మర్యాద సంగతి దానికి ఏమి తెలియదు.
పెంపుడు ముందంటే
వచ్చిన వద్ద నిలబడి ఉన్నారు, కూర్చోరా?
కూర్చోరా.
అబ్బే ఆరా కదండి, నిలబడి ఉన్నారు కదా, కూర్చుంటారా అన్నాను అంతే అంతే.
అదే మర్యాద అంటే ఇక్కడే పుట్టింది. ఇదిగో రక్తపయ్యాన్ని నెమ్మ పిలుస్తుంది. వార్తా వ్యాపారం చేసినాడు మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివారున తిరుగులాగి నోరాగదునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పే ఆ మానము చెరుతు వాలకంచు వావురు మన్నది మునిగిపోతులు ఆ మానస మంగలో తలుక్కుమన్నది కామ విలాస కావ్యమై. ఆ
అబ్బా ఎంత కమ్మగా పాడారండి. ఏమండి అసలు అంత కమ్మగా పాడారండి.
నేనేంటి మై కూడా పడతాడు.
అయ్యా
శెట్టి గారు పాట మాకు అక్కర్లే.
ఓయ్
మీ డైలాగ్ ఉన్నాయా లేవో చెప్పు, లేదు మేము వస్తాం బయట.
ఏం కావాలి?
మీ డైలాగ్ మాత్రం మీ మీరు పద్యాలు పాడొద్దు, మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం ఇల్లంతా.
పద్యాలు కాదు, డైలాగులు.
డైలాగ్ చెప్పండి.
డైలాగులు చెప్తున్నాను, డైలాగులు చెప్తున్నాను.
ఏది డైలాగ్ లేవు, ఎక్కడ లేవు, లేవు మీ డైలాగులు కదా.
చెప్పేది డైలాగులే కదా.
ఇంకా చెప్పాను కదా మీకు.
ఓకే ఓకే, చెప్పండి.
మీరు మీరు పద్యాలు పాడొద్దు చాలు, ఇంకా వెళ్ళిపోతాం జనాలు.
ఓకే ఓకే
సోదొద్దు మాకు, సోది వద్దు.
ఓకే
మీ డైలాగులు ఏమంటే పాడండి, డైలాగ్ పాడి చెప్పండి అంతే, వదిలేండి.
ఓకే.
ఓకే
ఏమైనా ఉంటే కామెడీ కామెడీ డైలాగ్ ఉంటే బాగానే అది వదిలేండి.
ఓకే ఓకే అట్లాగే.
స్టేజ్ మాకు ఇచ్చేయండి. మరి ఎవరు ఎవరు వేస్తారు? చెట్టుగా వేస్తారా? వేస్తా
నేను పాటలు కావాలా? పాటలు కావాలా? పెట్టండి, నాలుగు పాటలు పెట్టు పెట్టు పెట్టు.
అమ్మా
మళ్ళా అమ్మాయి
చెప్పెళ్ళా ఇందాక
అమ్మాయి పిలవు, అమ్మాయిని పిలవు.
అమ్మా నువ్వురా నువ్వురా సార్ మాట్లాడతారు.
ఉందమ్మా ఇక్కడ, అమ్మాయిని పిలవు, అమ్మాయిని పిలవు.
అమ్మా చిన్న చిన్న రారా, సార్ పిలుస్తున్నారు,
డైలాగ్ లేవు కనిపించలే మీకు. చెట్టు గారు లాస్ అయింది, ఆయన దగ్గర దొబ్బింది, అక్కడ కనిపించలా.
ఇప్పుడే చేసేది, ఇప్పుడే ఇప్పుడే చెప్పేది, ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ ఇప్పుడే.
ఏ చెట్టు నీ దగ్గర దొబ్బింది అని చెప్పడం చెప్పు చెప్పు, అంతసేపు వినరు ఎవరు. నువ్వు ఏం లాస్ అయ్యి చెప్పు, నీ దొబ్బాను లాస్లో చెప్పు.
ఓకే ఓకే.
సరే సరే సార్, మీరు కళ్ళు లోకేవారు కదా, మరి గాజాలుగా ధరించినాయని
మొన్ననేగా కోడికి పరిగెత్తావు రాజు రాజా ఎవరన్నా ఎవరో సాధువు కనబడతారు. రాస్కల్ ఫుల్ నడిగి తిరగదీస్తా ఏదవా.
ఎవరో ఎందుకంటారండి, చిన్నగా కనపడక నేనే ఉన్నాను.
ఎవరు మీరు అన్నారా? మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ అవ్వండి. మమ్మల్ని మీరు అనొచ్చు, మిమ్మల్ని మేము అనొచ్చు. ఒరిజినల్ గోల్డ్,
ఏమండి వాటి పేరు చెప్పండి.
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
కంపెనీ
కంపు అంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో క్రాస్గా పగిలింది పచ్చ, ఎమరాల పచ్చ.
మరి అది ఆ పక్కన అబ్బా ఎమరాల పచ్చ అంటే నాకు చాలా ఇష్టం అండి. పచ్చ బొట్టేసిన పట్టుకుంటానురా. ఏమండి ఆ ఉంగరం ఇస్తే చూసుకొని మళ్ళీ ఇచ్చేస్తా, పెట్టుకొని చూసుకొని మళ్ళీ ఇచ్చేస్తా.
ఉంగరము ఉంగరం అడిగారా?
అవునండి.
ఇయ్యాల్సిందని అంటారా?
అయ్యో
మళ్ళీ మళ్ళీ ఇస్తారుగా.
మీ మీద
అది అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడండి. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మళ్ళీ లోపల వేసి నమ్మకం తలుపులు వేసి అంటాడండి మా డాడీ.
ఈ వయసులో కూడా కొడతారు మీ నాన్నగారు.
మాకు సొమ్ము దగ్గర వయసుతో నిమిత్తం ఉండదుగా, నష్టం వచ్చినప్పుడు అసలు ఉండదు.
పర్లేదండి, నేను మీరు ఎమ్మటి ఇచ్చేస్తా.
ఇంత నమ్మకం చెప్పినప్పుడు మన సొమ్ము అడిగి ఉండండి ఉండండి, నేను పెడతాను.
నాకు వద్దండి
అదే మీకు ఇబ్బంది లేదు, ఉండండి.
వద్దండి, వద్దు.
చాలా మంది పెట్టామండి, ఇబ్బంది ఉండదు.
అబ్బా కాదండి, అబ్బా మీరు పెడితే నొప్పిగా ఉంటుందండి,
మీరే పెట్టుకోండి,
జాగ్రత్త పడతారా?
ఇబ్బంది ఉందండి.
అది అది పెట్టేటప్పుడు బాగా చేస్తాడండి, అనవసరంగా ఉంగరం పెట్టేటప్పుడు బాగా చేస్తాడు ఏంటండి?
ఏంటండి ఇంత నొప్పిగా ఉంది?
అంటే మీ సైజు వేరు, నా సైజు వేరు కదా.
అలాగా? యావిడి ఒకటేనా అంత అదము కదండి,
ఒకటే రెండేది మూడేది మొత్తం మీ దగ్గర ఉంచుకొని చూసుకోండి.
అంతేనంటారా? నిన్ను కోరితిరా, నిన్నరు చేరితిరా, నిన్ను కోరి నిన్నరు చేరి నన్ను దరి చేరరా, ఇంకా జాగేలరా, ఇంకా జాగేలరా, నిన్ను కోరితిరా, నీదానరా నీదాసిరా దానరా నీదాసిరా మనసు నీదై చేరాయి మనసు నీ దారాయి ఆనవానవాన నిన్ను కోరితిరా నిన్నరు చేరితిరా ఇంకా జాగేలరా జలకాలాటలలో జలజల పాటలలో ఏమి హాయిలే ఆ ఏమి హాయిలే దాని చూపం జవరాలిపోయినా దాని చూపం జవరాలిపోయినా సుందరాకార సుకుమారి దరిచేసిన ఆ నవమన్నదాత నవమా నిన్ను కోరితిరా ఇలాని చేరితి నన్ను చేరరా ఇంకా జాగేలరా ఇంకా జాగేలరా ఇంకా జాగేలరా. ఏమంటే ఉంగరాలు చాలా బాగున్నాయండి.
ఓయ్, ఎందుకు బాగుండదు? ఒరిజినల్ గోల్డ్ ఎందుకు బాగుండదు? లోకులు ఎందుకు బాగుందండి?
ఈ ఉంగరాలు నాకు ఇచ్చినట్టుగా మీ రంగనాయక తెలిసి మిమ్మల్ని బ్రతకనిదేమో.
Who is that fellow? That is my will.
అప్ప
అవి నా ఓన్, నా సొంతం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా.
అయితే నేను ఉంచుకుంటా.
వామ్మో, అనవసరం నోరు జారాను, నోరు జారాను, చూజారాను, అయిపోయింది. తేడా పడింది వ్యవహారం. మయ్య కొట్టుకాడికి రానిడు, కొంపకు రానిడు, తేడా పడింది వ్యవహారం.
ఏమండి ఉంగరాలు చాలా బాగున్నాయండి.
ఎందుకు ఎందుకు బాగున్నామండి? ఒరిజినల్ గోల్డ్ ఎందుకు బాగుంది?
ఏమండి ఒకసారి నవ్వండి, ఒకసారి నవ్వండి. అదేంటండి నవ్వితే కిలకలా నవ్వాలి.
చిలకల నవ్వాలి. ఇంకా నయం చిన్నవాడికి తెలియదు అనుకోమల్లా. అయినా నష్టం వచ్చిన వ్యాపారంలో ఇంతకంటే ఏ ఎదవ ఎక్కువ అవుతాడో నవ్వమన్న చూద్దాం.
అంటే ఇది నష్టం వచ్చిన వ్యాపారమా? నాకు అర్థమైందండి. వేరే ఉంగరాలు దీనికి ఇచ్చేదన్నగా ఎవరికి కావాలండి మీ ఉంగరాలు? చేయి పట్టండి, పట్టండి.
ఏం తీవాకండి, ఏం తీవాకండి, ఏం తీవాకండి, తీరేందబ్బా, ఏం తీవాకండి, తీరేందబ్బా, ఏం తీవాకండి, తీరేంది తీసేయాలంటే తెల్లారికల్లా పేపర్లు పడిపోవాలా? పోయి నాకు పేపరు
ఏమండి మీరు చచ్చిపోతే నాకు దిక్కెవరండి?
అది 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 కాదండి.
ఏమండి ఏమండి మీరు చచ్చిపోతే నాకు దిక్కెవరండి?
ఏమండి?
మీరు నా పక్కనుంటే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా? నీవు నా పక్కనుంటే హాయి, నీవు లేకుంటే చీకటి రేయి. ఆ కన్నులలో నా ఎన్నో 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 కిరణాలు మెరిశాయి. నీవు నా పక్కనుంటే హాయి, నీవు లేకుంటే చీకటి రేయి. ఆ కన్నులలో నా ఎన్నో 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 కిరణాలు మెరిశాయి. నీవు నా పక్కనుంటే హాయి. కన్నులలో గుండెలలో ఏకాంత వేళ అనురాగ కన్నులలో వెన్నెలలో ఏకాంత వేళ గుండెలలో అనురాగ అనురాగ నీవు నా పక్కనుంటే హాయి, నీవు ఏ చీకటి చీకటి కన్నులలోనా ఎన్నో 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 ఆశలుగా నువ్వు నా పక్కనుంటే హాయి. ఏమండి తాంబూలం వేసుకుంటారు?
ఓయ్, వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెలో డెక్కెట్టి సచ్చేంత పని.
కొన్ని అక్క రాసుకోండి, కొన్ని చెంటు పూసుకోండి,
అత్త నాకు బిత్తర చేద్దామని సెంట అసలు వద్దు. మా అత్తగారింట్లో బలమైన పెట్టుంటే సెంట్ అని కరెంట్ ఆగి పూసుకున్నా, అక్కడి నుంచి పూర్తిగా కలర్ డిఫరెన్స్ అయింది.
పోనీ గంటలు అనమాట.
గంధమా? అదైతే మా అందంగా పోయిన అందంగా ఉంటుంది. మీ సరదా తీరిద్ది, నా దురదా తీరిద్ది.
నీ మీద మనసు నిన్ను పొందలేరా, నిన్ను పొందలేరా, రావో రాజా అందాల రోజా, రావో రాజా అందాల రోజా, నీ మీద మనసు నిన్ను పొందలేరా, నిన్ను పొందలేరా, రావో రాజా అందాల రోజా, రావో రాజా అందాల రోజా.